హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం గోపూజ మహత్యం గురించి తెలుసుకుందాం. గోవులలో వివిధ భాగాలలో దాగి ఉన్న వివిధ రకాల దేవతలు వివరాలు ఓసారి పరిశీలిస్తే, గోనుదురు కొమ్ముల భాగంలో శివుడు కొలువుదీరి ఉంటాడు. అందువల్ల కొమ్ములపై చల్లని నీటిని సేవిస్తే త్రివేణి సంగమంలోని నీటిని శిరస్సుపై చల్లుకున్నంత ఫలితం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాకుండా శివ అష్టోత్తరం, సహస్రనామాలు పాటిస్తూ బిల్వ పత్రాలతో పూజిస్తే సాక్షాత్తు కాశీ విశ్వేశ్వరుని పూజించినంత ఫలితం దక్కుతుందని వేద పండితులు చెబుతున్నారు. అలాగే గోవు నాసిక భాగంలో సుబ్రహ్మణ్య స్వామి ఉండడం వల్ల నాసికను పూజిస్తే సంతాన నష్టం ఉండదని, ఆవు చెవి వద్ద అశ్విని దేవతలు కొలువై ఉంటారని వారు చెప్తున్నారు. అందువల్ల చెవిని పూజిస్తే సమస్త రోగాల నుంచి విముక్తి కలుగుతుందట. ఆవు కన్నుల దగ్గర సూర్యచంద్రులు ఉంటారని, వాటిని పూజించడం వల్ల అజ్ఞానమనే చీకటి నశించి జ్ఞానకాంతి సకల సంపదలు కలుగుతాయని చెప్తున్నావు చెప్తున్నారు. ఆవు నాలికపై వరుణదేవుడు ఉండడం వల్ల అక్కడ పూజిస్తే స్త్రీ సంతతి కలుగుతుందని చెప్తున్నారు. అదేవిధంగా ఆవు సంకరంలో ఉన్న సరస్వతీదేవిని పూజిస్తే విద్య ప్రాప్తి, ఆవు చెక్కిలలో కుడి వైపున యముడు, ఎడమ వైపున ధర్మదేవతలు ఉంటారని ప్రగాఢ విశ్వాసం. కనుక వాటిని పూజిస్తే యమబాధలుండవని, పుణ్యలోక ప్రాప్తి కలుగుతుందని చెప్తారు. ఆవు పెదాలపై ప్రాణద్య సంధ్యాతి దేవతలుంటారట. వాటిని పూజిస్తే పాపాలు నశిస్తాయని పండితులు అభిప్రాయం. అలాగే ఆవు కంఠంలో ఇంద్రుడు ఉంటాడని, అందువల్ల దాన్ని పూజిస్తే ఇంద్రియ పాటవాలు సంతానం కలుగుతుందట. ఆవు పొదుగులో నాలుగు పురుషార్థాలుంటాయి కనుక ఆ చోట పూజిస్తే ధర్మార్థ కామమోక్షాలు కలుగుతాయని చెప్తారు. ఆవు గిట్టల చివర నాగదేవతలుంటారట. వాటిని పూజిస్తే నాగలోక ప్రాప్తి కలుగుతుందని చెప్తారు. వాటితో పాటు భూమిపై నాగుల భయం ఉండదట. పూర్వం సాధువులు అధికంగా గోవును పూజలు చేసేవారు. వివిధ మఠాల పీఠాధిపతులు, రామకృష్ణ పరమహంస, వివేకానంద వంటి సాధులందరూ ఇష్టపడి చేసే పూజ గోపూజ. త్రిమూర్తులు, సకల దేవతలు గోమాతపై కొలువై ఉండు ఉన్నట్లు ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తున్నాయి. దేవలోక గోవ పటాన్ని గమనించినట్లయితే అందులో గో గోవు తోక భాగంలో లక్ష్మీదేవి ఉన్నట్టు చూడవచ్చు. అందువల్లనే ఇప్పుడు కూడా చాలామంది గోవు తోకను స్మరిస్తూ ప్రార్థిస్తూ ఉంటారు. గోవు పాదాల నుంచి కొమ్మల వరకు దేవతలు, త్రిమూర్తులు కొలువుండడం వలన గోవును దేవతగా భావించి పూజలు చేస్తూ ఉంటారు.
అలాగే దేవరహస్యాన్ని కనుగొనే మహత్యం గోవుకు మాత్రమే ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అందువల్లే గోవుకు శాస్త్రాలు కీలక ప్రాముఖ్యత సంతరించుకుంది. కోడి, మేకలాగా గోవు కూడా జంతువే జంతువే కదా, అలాంటప్పుడు దాన్ని కోసుకొని తింటే తప్పేంటి అని అడ్డంగా వాదిస్తున్న ఓ అజ్ఞానులారా, గోవు కూడా జంతువే. కానీ ప్రపంచంలో మరే జంతువుకు లేని చి చివరకు మనిషిగా పుట్టిన నీకు నాకు కూడా లేని చాలా ప్రత్యేకతలు గోవుకుంది. అందుకే హిందువులు తమ తల్లి తర్వాత తల్లి స్థానాన్ని ఇచ్చి గోమాత అని గౌరవంగా పిలుస్తూ పూజిస్తారు. ఒకవేళ విష పదార్థాలను తిని ఆ ఆవును మనం, ఆ పాలును మనం తాగితే రోగగ్రస్తులవుతామేమో అని ఒక ఆవుకు ప్రతిరోజు ఒక మోతాదుగా విషాన్ని ఎక్కించి ఇరవై నాలుగు గంటల తర్వాత దాని రక్తాన్ని, పాలను, మూత్రాన్ని, పేడను ప్రయోగశాల ల్యాబ్కు పంపి వీరు ఎక్కించిన విషం ఎందుకో క ఎందులో కలిగిందో పరీక్షించారు. అలా ఒక రోజు రెండు రోజులు కాదు, ఏకంగా తొంభై రోజులు మూడు నెలలు ఢిల్లీలోని AIIMS All India Institute of Medical సైన్స్కు పంపి పరీక్షించారు. ఆ ఆవు పాలలోని కానీ, రక్తంలోని కానీ, మూత్రంలోని కానీ, పేడలోని కానీ విషము ఛాయలు లేవు, కనిపించలేవు వారికి. మరి వీరు తొంభై రోజులు ఎక్కించిన విష విషమంతా ఏమైనట్టు? గరళాన్ని శివుడు కంఠంలో దాచుకున్నట్టు ఆ విషమంతా తన కంఠంలో దాచుకుంది గోమాత. మరే జంతువుకు లేని విశిష్టత గుణం ఇది. ప్రాణవాయువు పీల్చుకొని ప్రాణవాయువును వదిలే ఏకైక ప్రాణి గోమాత. విషాన్ని హరించే గుణం ఆవు పాలకుంది. వై వైద్యశాస్త్రానికే అర్థం కాని గోవులను సైతం తన మూత్రంతో తరిమి కొట్టగల శక్తి గోమాతకుంది. ఆవు నెయ్యి, బియ్యం రెండూ కలిపి వేడి చేస్తే ఇథిలీన్ ఆక్సైడ్, ప్రొపైలిన్ ఆక్సైడ్ అనే శక్తివంతమైన వాయువు విడుదలవుతాయి. గోమూత్రం ప్రపంచంలోనే సర్వోత్తమైన కీటక నాశిని. గోపేడ మూత్రం ద్వారా తయారయ్యే మందులతో ఉదరకోశ వ్యాధులను నయం చేయవచ్చు. ఇళ్లకు వాకిళ్లకు ఆవు పేడతో అలికితే రేడియోధార్మిక కిరణాల నుండి మనల్ని కాపాడుకోవచ్చు. ఒక తులం నెయ్యిని అగ్నియజ్ఞంలో వాడితే ఒక టన్ను ప్రాణవాయువు ఉత్పత్తి అవుతుంది. గోమూత్రం గంగాజలం అంత పవిత్రమైనది కాబట్టి గోవును ప్రతి ఇంట పూజిస్తారు. ఇంకా కొన్ని విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.